ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Welcome to my channel. ధనస్సు రాశి వారందరికీ నమస్కారం. ఓం శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం కేరళ గురూజీ గారు, మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? వారాహీదేవి దశమహ విద్యలు ఉపాసకం చేసిన గురువు గారిని ఒకే ఒక్కసారి సంప్రదించండి. మీకు ఎలాంటి సమస్యలున్నా ఒక్క రోజులోనే శాశ్వత పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, రాజకీయ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ కూడా చేయబడును. మీరు ఒకే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి, మీకు తప్పకుండా పరిష్కారం మాత్రం దొరుకుతుంది. Phone number nine five four two six three seven two zero six. ధనుసు రాశివారు, మీరు ఇప్పటి వరకు చాలా ఓపికగా ఉన్నారు, చాలా చాలా నిజాయితీగా కూడా ఉన్నారు. కానీ జీవితంలో ఫలితం ఆలస్యమవుతుందని లోపలి ఎక్కడో బాధపడుతున్నారు. ఈ ఫిబ్రవరి రెండో వారం మీకు ఎందుకు చాలా ముఖ్యమో ఈ వీడియో చివరి వరకు వింటేనే అర్థమవుతుంది. ఇక మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి వీడియోలోకి వెళ్ళపోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక చివర్లో వీడియోని లైక్ చేసి షేర్ చేసి అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ధనుసు రాశి, ఈ రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం క్రింద జన్మించిన వారిని ధనుస్సు రాశి వారు అని అంటారు. ముందుగా ధనుస్సు రాశి వారి స్వభావం మరియు లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ధనుస్సు రాశికి అధిపతి గురుగ్రహం. అందుకే ఈ రాశి వారిలో కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. అవి ఏంటంటే, అబద్ధం అస్సలే చెప్పలేని మనసును కలిగి ఉంటారు. మాటకి నమ్మకానికి విలువను ఎక్కువగా ఇస్తూ ఉంటారు. దేవుడిపై పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఎవరికి హాని చేయని స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. మీరు మంచిగా ఉండడం వల్లే జీవితం మీకు పరీక్షలు పెడుతుంది. ఎందుకంటే దేవుడు బలహీనుల్ని కాదు, బలమైన వాళ్ళనే పరీక్షిస్తాడు. ఇక ఈ లక్షణాలు మీలో ఉంటే మీరు ఖచ్చితంగా ధనుసు రాశి వారే. ఎక్కువగా నమ్మే స్వభావం. మీరు త్వరగా నమ్మేస్తారు. మాట ఇచ్చిన వారిని గౌరవిస్తారు. అందుకే మోసం ఎక్కువగా మీకే జరుగుతుంది. కానీ గుర్తుంచుకోండి, మీ మంచితనమే మీకు కవచం. ఇక త్యాగం చేయడం మీ రక్తంలోనే ఉంటుంది. ధనుసు రాశి వారు కుటుంబం కోసం, ప్రేమ కోసం, స్నేహం కోసం తమ సుఖాన్ని కూడా వదులుకుంటారు. మీరు త్యాగం చేసిన ప్రతిసారి దేవుడు దాన్ని గమనించాడు.
ఇక ఒంటరిగా ఉండగల శక్తి. మీకు ఎక్కువ మంది అవసరం లేదు, ఒకరిద్దరు నిజమైన వాళ్ళు ఉంటే చాలు. ఒంటరిగా ఉండడం మీ బలహీనత కాదు, మీ శక్తి. ఇక కోపం తక్కువ, లోపల బాధ మాత్రం ఎక్కువ. మీరు వెంటనే కోప్పడరు, కానీ మాటలు లోపల దాచుకుంటారు. అందుకే మీకు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు దేవుడితో నేరుగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. మీ ప్రార్థనలో నటన ఉండదు, నిజం మాత్రమే ఉంటుంది. మీరు దేవుడితో ఇలా అంటారు, నాకు కావాలంటే ఇవ్వు, లేకపోతే నాకు తట్టుకునే శక్తిని ఇవ్వు. ఇదే మీ యొక్క గొప్ప లక్షణాలు. చాలామంది అడుగుతారు, మంచి వాళ్ళే కదా, వాళ్ళకి ఎందుకు కష్టాలు? దానికి సమాధానం ఒక్కటే. ధనుస్సు రాశి వారికి దేవుడు తాత్కాలిక సుఖమివ్వడు, శాశ్వత స్థిరత్వం ఇస్తాడు. అందుకే ధనుస్సు రాశి వారికి పరీక్షలు ఎక్కువగా ఉంటాయి, కానీ తర్వాత ఫలితం మాత్రం చాలా పెద్దదిగా ఉంటుంది. ఇక ఫిబ్రవరి రెండవ వారం ధనుసు రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాము. డబ్బు పరంగా, ఆదాయపరంగా ఎలా ఉంది? ఆగిపోయిన డబ్బు ఒక్కసారిగా కదులుతుంది. చాలామంది ధనుసు రాశి వారు ఇలా ఉంటారు, నా డబ్బు రావాల్సిందే, కానీ ఎప్పుడూ ఆలస్యమే అవుతుంది. కానీ ఈ వారం చాలా రోజులుగా రావాల్సిన పెండింగ్ పేమెంట్ మీకు రాబోతోంది. ఎవరో ఇవ్వాలి అని చెప్పి ఆలస్యం చేసిన పాత బాకీ కూడా రావచ్చు. వ్యాపారం లేదా పనిలో లాభం రావాల్సిన చోట అడ్డుపడ్డ ఆలస్యమైన లాభం వస్తుంది. ఇవన్నీ ఒక్కసారిగా కదలడం మొదలవుతుంది. ఉదాహరణకి ఒక ధనుసు రాశి వ్యక్తికి మూడు నాలుగు నెలలుగా రావాల్సిన డబ్బు ఉంది. ఈ వారం ఆ వ్యక్తి నుంచి అనుకోకుండా ఒక ఫోన్ కాల్ లేదా మెసేజ్ వస్తుంది, ఇప్పుడే పంపిస్తాను మీ డబ్బు అని. ఇది చిన్న మొత్తమైనా మీకు పెద్ద ఊరట ఇస్తుంది, ఎందుకంటే ఇది దైవ సంకేతం కాబట్టి. ఇక అవకాశాల రూపంలో అదృష్టం. ఈ వారం డబ్బు కేవలం చేతిలోకి వచ్చేదిగా మాత్రమే కాదు, అవకాశాల రూపంలో కూడా వస్తుంది. ఒక కొత్త పని ఆఫర్, మీకు తెలియకుండానే మీ పేరు ఎవరో మంచి చోట చెప్పడం, ఒక చిన్న సలహా తర్వాత పెద్ద లాభంగా మారడం కూడా జరుగుతుంది. ఉదాహరణకి మీరు ఎవరికైనా ఒక చిన్న ఐడియా లేదా సలహా ఇస్తారు, తర్వాత అదే విషయం మీకు ఒక పని లేదా ఆదాయాన్ని తీసుకువస్తుంది. ఇది మీ తెలివికి కాదు, గురుకృపకు నిదర్శనం. ఇక డబ్బు విషయంలో జాగ్రత్త సూచన ఏంటి అంటే, ఈ వారం ఒక ముఖ్యమైన హెచ్చరిక ఉంది. మీరు మంచి వాళ్ళు కాబట్టి ఎవరి మాటనైనా నమ్మేస్తారు, పాపం అని ఆలోచిస్తారు. కానీ ఈ వారం ఎవరి మాట నమ్మి పెద్ద పెట్టుబడులు పెట్టవద్దు. సంతకం పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. దేవుడు మీకు డబ్బు ఇస్తాడు, కానీ అజాగ్రత్తను కాపాడడు. ఇక కుటుంబ జీవితం విషయానికి వచ్చినట్లయితే, ఈ వారం మీ ఇంట్లో ఒక నెమ్మదైన కానీ బలమైన మార్పు కనిపిస్తుంది. శాంతి పెరుగుతుంది మీ ఇంట్లో. అంటే ఇప్పటి వరకు మీ మాట వినకుండా పోయిన వాళ్ళు, మీ నిర్ణయాన్ని లైట్గా తీసుకున్న వాళ్ళు ఈ వారం మీ మాటకు విలువనిస్తారు. ఇంట్లో ఒక సమస్యపై మీరు ముందే చెప్పినా ఎవ్వరూ వినలేదు. ఇప్పుడు అదే విషయం మీ మాటే సరైనదని అందరూ అంగీకరిస్తారు. ఇదే మీ గెలుపు. ఇక శుభకార్య చర్చలు కూడా జరగవచ్చు. కొన్ని ఇళ్లలో పెళ్లి మాట, శుభకార్య తేదీల చర్చ, దేవాలయ దర్శనం ప్లాన్, వీటన్నింటి వెనుక దైవ శుభశక్తి ఉంటుంది. ఇక ఇంటి మార్పు, ఆస్తి నిర్ణయాలు. కొన్ని కుటుంబాల్లో ఇంటి మార్పు జరుగుతుంది. అద్దె కొనుగోలు నిర్ణయం కూడా జరుగుతుంది. ఆస్తి విషయంలో ఒక స్పష్టత కూడా రావచ్చు. ఇది ఆలస్యం వచ్చినా శుభదిశలోనే ఉంటుంది. ఇక తల్లిదండ్రుల ఆశీర్వాదం, ఇదే మీకు కవచం. ఈ వారం మీరు తల్లి చేతితో భోజనం చేయడం, తండ్రి నోట శుభవా వాక్యం వినడం కూడా జరుగుతుంది. ఇవి జరిగితే ఇది సాధారణం కాదు. తల్లిదండ్రుల ఆశీర్వాదం ఈ వారం మీకు రక్షణ కవచం. ఇక ప్రేమ, వివాహం, హృదయానికి తాకే మార్పులు. ధనుసు రాశి వారి ప్రేమ చాలా స్వచ్ఛంగా ఉంటుంది. మీరు ప్రేమిస్తే పూర్తిగా నమ్ముతారు, స్వార్థం పెట్టుకోరు. అందుకే మీరు ఎక్కువగా బాధపడతారు. ఇక ప్రేమలో ఉన్నవారికి ఈ వారం అపార్థాలు నెమ్మదిగా తొలగుతాయి. మౌనంగా ఉన్న వ్యక్తి మళ్ళీ మాట్లాడేందుకు ప్రయత్నిస్తాడు. ఉదాహరణకి, చాలా రోజులుగా మీ మెసేజ్కి రిప్లై ఇవ్వని వ్యక్తి ఈ వారం అకస్మాత్తుగా ఎలా ఉన్నావు అని అడుగుతారు. ఇది చిన్న మెసేజ్ అయినా మీ మనసుకు చాలా పెద్ద ఊరటనిస్తుంది. ఇక వివాహ యోగం. పెళ్లి ఆలస్యం అవుతోందని బాధపడుతున్న ధనుస్సు రాశి వారికి ఈ వారం ఒక పేరు వినిపిస్తుంది, ఒక ఫోటో చూపిస్తారు, లేదా కుటుంబంలో పెళ్లి మాట మొదలవుతుంది. ఇది తక్షణం కాకపోయినా శుభదిశలో కదలిక. దేవుడు మీ జీవితం తప్పుగా కట్టడు, ఆలస్యంగా అయినా సరిగ్గా కడతాడు. ఇక ఈ వారం మీకు కనిపించే శుభలక్షణాలు ఏంటి అంటే, ఈ లక్షణాలు కనిపిస్తే మీ అదృష్టం మారుతున్నట్లే. పసుపు రంగు ఎక్కువగా కనిపించడం, దీపం అకస్మాత్తుగా వెలగడం, నెమలి దర్శనం, గురువారం రోజు శుభవార్త, కలలో దేవాలయం గురువు దర్శనం, ఇవన్నీ గురుకృప మీపై పడుతున్న సంకేతాలు. ఇక ఈ వారం మీరు తప్పక చేయాల్సిన పరిహారాలు ఏంటి? గురువారం ఉదయం స్నానం చేసి పసుపు కుంకుమ పెట్టుకోండి. ఒక దీపం వెలిగించి ఓం గురవే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మరియు ఒక పేదవారికి శనగలు లేదా పసుపు దానం చేయండి. ఈ పరిహారం చేసిన వారికి అడ్డంకులు క్రమక్రమంగా తొలగిపోతాయి. ధనుసు రాశివారు మీరు ఓడిపోయిన వారు కాదు, ఆలస్యమైన విజేతలు. మీ కన్నీరు, మీ ఓపిక, మీ నమ్మకం అన్నిటికీ దేవుడు లెక్క కట్టాడు. గురుకృప మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching.